ఈ రఘునందన్ రావు బీజేపీ ఎంపీ ఏమంటుంటారు ఎన్నుండ్రయ్యా చెప్పయ్యా.
కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి విధానాలు, ప్రజలకిచ్చి మరిచినటువంటి హామీలని మరొకసారి జూబ్లీహిల్స్ ప్రజానికాన్ని గుర్తు చేయాలనేటువంటి ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ఈ సందర్భంగా 23 నెలల కాంగ్రెస్ పాలన మీద ఛార్జ్షీట్ విడుదల చేయడం జరిగింది.
ఏందో అబ్బా ఇది కూడా ఉంటుందా? ఆహా. అబ్బా ఏందో.
ఊర్లలో అవ్వ బువ్వ ఉడికిందా లేదా అని చూస్తే ఒక మెతుకు చూస్తే తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో పేరే అభయహస్తం మేనిఫెస్టో అని ఇచ్చినారు.
ఈయన ఉత్త మాటకారి ఉన్నాడు, దేనికి పనికిరాడు. ఇప్పుడు రఘునందన్ గారు, నువ్వు 23 నెలల పాలన దానికి ఛార్జ్షీట్ తయారు చేసినావు. మోదీ 15 నెలల్లో ఎంత వాగ్దానం చేసిండు ఇప్పుడు నేను చెప్తా, నువ్వు దాని సంగతి చెప్పాలి మళ్ళీ. నువ్వు ఏమంటున్నా, మోదీ అధికారంలో రాకమునుపు ఏమన్నాడు? ఏడాదికి 2 కోట్ల మందికి కొలువులు పెడతానన్నాడు. మోదీ ఎక్కి సుమారు 12, 13, 14 సంవత్సరాలు కావస్తున్నాయి. అంటే 30 కోట్ల మంది కొలువు పెట్టాలి. సరే, అన్ని రాష్ట్రాలకు వంచితే తక్కువలో తక్కువ మనకు 1 కోటి కొలువు అన్న కావాలి మన రాష్ట్రానికి, తెలంగాణ. తెలంగాణ మందికి 1 కోటి మందికి మోదీ కొలువెట్టిండు ఆ కేంద్రంలో అనేది రఘునందన్ గారు చెప్పాలి. ఇక రెండోది, భారతదేశం ధనమంతా బయట జమైంది, నాయకులు తీసుకుపోయి బయట పెట్టుకుర్రు. ఇప్పుడు అవన్నీ తీసుకొస్తా, ప్రతి ఒక్క పేదోడు బెంకులలో జీరో అకౌంట్ ఇప్పుకొని మనిషికి 15 లక్షలు వేస్తా, మీ కష్టాలన్నీ పోతాయని చెప్పి మోదీ ఆశ కూసిగాడు దగ్గర అందరు అకౌంట్ ఇప్పి ఒక ఇట్లా ఎదురు చూస్తుర్రయ్యా, ఎప్పుడు మోదీ 10 లక్షలు వేస్తాడు. ఆ 10 లక్షలు పడేది లేదు, ఇచ్చేది లేదు, అయ్యగారు ఇచ్చేది లేదు, అమ్మగారు ఇచ్చేది లేదు. దీని సంగతి ఏమంటావు రఘునందన్ గారు? 10 లక్షల కథ జర చెప్పు. ఇక మళ్ళా ఎన్నికలప్పుడు ఏమన్నాడు? బెంకులంతా లుటాంచుకొని పోయిర్రు, విజయ్ మాల్యా, లలిత్ మోదీ, నీరు మోదీ వీళ్ళందరినీ పట్టుకొస్తా, పైసలన్నీ కవర్ చేద్దామని చెప్పి వాళ్ళని పట్టుకొచ్చు లేదు, పీకులు లేదు. వాళ్ళు మంచిగా హాయిగా ఆడ ఇండ్లు కొనుక్కురు, తిరుగుతుర్రు ఆడ. 15 సంవత్సరాలు కావస్తుంది. ఏమాయి వాళ్ళని పట్టుకొస్తలేవు? ఈ లెక్కలు బయటపడగలే అని ఆంధ్ర బ్యాంకు బంద్ చేసి యూనియన్ బ్యాంకులో నూకిరు, ఎస్బీహెచ్ బంద్ చేసి దాన్ని ఎస్బీఐ తయారు చేసిర్రు. బ్యాంకులన్నీ లుటాయించుకొని పోయారు కదా, అన్ని తారుమారు చేసి పెట్టి కూర్చుర్రు ఇప్పుడు. మరి దీని సంగతి ఏంది రఘునందన్ గారు చెప్పాలి. ఇక ఎన్నికలప్పుడు రాజ్నాథ్ సింగ్ ఏమన్నాడు? భారతీయ జనతా పార్టీ అధికారంలో రాగానే కులగన చేస్తాం మేమని చెప్పిండు. 15 సంవత్సరాల ఇంతవరకు కులగన గతి లేదు. మన ఎన్నికల్లో చెప్తాడు మోదీ బీసీ, మోదీ బీసీ అని చెప్పిండు.
ఈ భారతదేశంలో 2000 కులాలు ఉన్నాయి బీసీలు. ఇంతవరకు కూడా మనం మీరు ఏం పీకిచ్చిందే ఏం లేదు. ఓట్లు అవసరం ఉంటేనేమో మోదీ బీసీ అని చెప్పుకో తిరిగి, ఓట్లు పడంగానే బందే చెప్పింది ఆ దుకాణం. మీకు దమ్ముంటే కేంద్రంలో ఒక బీసీ ఆఫీస్ ఇప్పుర్రి, చూస్తాం. ఏం మాట్లాడతావు రఘునందన్ గారు? నువ్వే హుషారు అనుకుంటావా? పోనీ నువ్వు ఇలా మమ్మల్ని అంటున్నావు 23 పాలన అని. నువ్వు ఎంపీగా వచ్చి నీ కాన్స్టిట్యున్సీలో ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినావు? గాలెక్కనైతే చెప్పు జరను.